సార్ నమస్తే సార్ సార్ నేనండి అంటే ఏలూరు జిల్లా జంగారెడ్డి అండి చెప్పండి సార్ టూ డేస్ బ్యాక్ ఒక చిన్న సైబర్ అఫ్రాడ్ జరిగింది సార్ మాకు అది అంటే మనకు రూపంలో ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను నేను చాలా మందికి నేను ఎడ్యుకేట్ చేశాను తర్వాత మన మెసేజ్లో అంటున్నాను అన్నీ తెలుసు కూడా నేను నేను తప్పు చేసిస్తాను సార్ చేశారు సార్ నాది జ్యూస్ సెంటర్ అండి జ్యూస్ సెంటర్ అయితే ఈ చెరుకు జ్యూస్ అవి బట్టాయి జ్యూస్ చేస్తుంటాను కుర్రదొచ్చా అండి వచ్చి ఒక ఐదు లీటర్ల చెరుకు రసం కావాలండి అని అన్నాడు కూర్చొని చేస్తానని చెప్తున్నాను అన్న తర్వాత సార్ ఒక నిమిషం అండి మా నేను హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళకి అది అల్లం నిమ్మకాయ కావాలేమో అడుగుతానండి ఒకసారి నేను ఫోన్ ఇవ్వరా అని అనేది ఎక్కడైనా అండి ఒక చూసాను సార్ నాకు ఫోన్ వచ్చి ఛార్జింగ్ అయిపోయింది సార్ మీ నెంబర్ మీరే డైల్ చేయండి అనలేదు సరే కదా కస్టమర్ అయ్యే కదా అని చెప్పి నెంబర్ డైల్ చేసి ఇచ్చాను సార్ ఇచ్చిన తర్వాత మాట్లాడేడు నా ముందే మాట్లాడలేదు మా ఫస్ట్లో ఏమో మిస్సెస్ కూడా ఉన్నారు మాట్లాడేది నేనేమో చూసి చెప్తున్నాను ఒక వన్ లో మాట్లాడి మళ్ళీ నాకు ఫోన్ రిటర్న్ ఇచ్చేది ఇచ్చి సార్ ఒకసారి లాక్ ఓపెన్ అన్నాడు కట్ అయిపోయిందామని మళ్ళీ నేను లాక్ ఓపెన్ చేశాను ఈ అడవుల్లో ఉంది మినిట్లో మళ్ళీ నా ఫోన్ నాకు ఇచ్చాడు ఇచ్చేసి ఆ జ్యూస్కి డబ్బులు ఇచ్చేసి సార్ ఒక్క నిమిషంలో నేను మళ్ళీ వస్తాను తీర్తాన్ని చెప్పి వెళ్ళిపోయారు సార్ జ్యూస్ ఐదు లీటర్లకి ఐదు లీటర్లు డబ్బులు తీసుకెళ్ళాడు ఐదు లీటర్లు తీసుకెళ్ళా మళ్ళీ వస్తాను బెస్ట్ ఫ్రీ వస్తానని వెళ్ళిపోయాండి వస్తాడు కదా ఇలా కస్టమర్స్ ఇంకా ఉన్నారు నేను ఆ కస్టమర్స్ చూసుకుంటూ అతని కోసం వెయిట్ చేస్తుంటే పావు అయినా అరగంట రావట్లేదు లేకపోతే మా మిస్ ఉన్నారు ఏమంటే అబ్బాయి రాలేదు కదా ఫోన్ చేయండి అంది ఫోన్ చేయండి అంటే ఫోన్ నెంబర్ లేదు కదా అన్నాను అదే ఉంది లేదు అబ్బాయి ఇందాక ఏదో ఫోన్ చేసుకున్నారు కదా దాని చేయమని అంది ఏమన్నా కరెక్ట్ అని చెప్పి ఆ కి ఫోన్ చేస్తే అది ఏదో వస్తుంది అది ఆ నెంబర్ వెళ్ళదు కాదు మరి నాకు దానికి ఏమంటే డౌట్ వస్తుంది లోటు వచ్చేసి టెప్ప నేను ఓపెన్ చేసి చూసుకుని ఫోన్పే అన్ని చెక్ చేసుకుంటే ఇరవై ఏడు వేలు లాగేసేడు ఇరవై ఏడు వేలు అంటే ఫస్ట్ ఫస్ట్ ఐదు వేలు కొట్టాడు ఫెయిల్ వచ్చింది మళ్ళీ మా యాభై వేలు యాభై వేలు కొట్టాడు వెయిల్ వచ్చింది ముప్పై ఐదు వేలు కొట్టాడు ఫెయిల్ వచ్చింది ఇరవై ఐదు వేలు కొట్టాడు అయిపోయింది అది తర్వాత పన్నెండు వేలు కొట్టాడు అవలేదు ఎందుకంటే ముందు మా అక్కకి నేను వేలు కొట్టాను అన్నయ్యకు ఒక ఇరవై వేలు కొట్టానండి లక్ష రూపాయలు అయిపోయింది లిమిట్ అయిపోయింది ఇంకా అవలేదు ఇంకా మొత్తం లాగే ఊర్చే అప్పుడు అమర్ నేను చేరుకుని సైబర్ క్రైమ్ కి నేను అమ్మట్ ఇన్ఫార్మ్ చేసి కేసు ఫైల్ చేశానండి ఫైల్ చేసి చేసాను కానీ ఇంకా చెదాము అవునవును ఎందుకంటే మనం ఏమనుకుంటాం కస్టమర్స్ ఏమో అనుకుంటాం అనుకుంటాం సో దీని బట్టి అర్థమైంది ఏంటంటే ఇప్పుడు నేను ఈ వాయిస్ యాక్చువల్ గా రికార్డ్ అవుతుంది ఫౌండర్స్ అందరికి నేను ఏం చెప్తానంటే అంటే యాడ్ తింటే వాళ్ళకి అర్థమైపోయింది ముక్కు మోహన్ తెలియని వాళ్ళకి ఎవరికి కూడా ఫోన్ ఇవ్వకూడదు ఇవ్వకూడదు ఆడు చచ్చిపోతున్నా సరే ఫోన్ ఎవరికి ఫోన్ ఖచ్చితమైన అవ్వదు అంతే అంతే నేను నెలల్లో కష్టపడిన ఆదాయం ఒక సెకండ్ లో లాగేసేవి పాతిక వేలు నెలంతా కష్టపడితే వచ్చేది నాకు పాత్రి ముప్పై వేలు వస్తాయండి అదేలేండి నేను నా భార్య కష్టపడితే వచ్చేది పాత్రి ముప్పై వేలు వస్తది అన్ని పోయి ఓకే ఓకే జంగారెడ్డి కూడా అది కూడా పాతిక ముప్పై కూడా కష్టమే అండి కష్టమే లేండి జంగ కూడా తమ్మరది అవునండి అవును సార్ ఓకే ఓకే జాగ్రత్త సార్ ఇక ఇక అది ఇక ఎవ్వడికి ఫోన్ ఇవ్వకూడదనే విషయం మీకు అర్థమైంది అవును సార్ అవును సార్ నేను చెప్పానండి ఎంతో మంది చెప్పాను ఇవ్వద్దు అని చెప్పాను కానీ నేను పడిపోతారు అంతే ఇక అందుకే సార్ నేను అనేది సైబర్ క్రైమ్స్ గురించి ఎందుకు చెప్తాను అంటే పిచ్చడి చెప్పను నేను లేదు సార్ నిజంగా హ్యాప్ అండి మీ ప్రోగ్రాం కి నిజంగా మన సార్ పెద్ద సార్ కి మీకు నిజంగా మీకు ఎంత చేసినా తక్కువే ఎంత చెప్పినా తక్కువే అండి ఎందుకంటే కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది అవుతున్నారు దీని తప్పుకుంటే సంతోషంగా అంతే కదా సార్ ఇప్పుడు నేను ఏం ఆలోచిస్తానంటే ఈ వాయిస్ వినడానికి వీళ్ళకి టైం ఉండదు ఎవరన్నా ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పి గంట రెండు గంటల వీడియో పెడితే ఆ వీడియో వింటారు కానీ పది నిమిషాలు ఇది విన్నారనుకోండి వాళ్ళ జీవితంలో చాలా నేర్చుకున్నట్టు ఉంటది అవునండి వాస్తవం ఇలాంటి ఆడియోస్ అన్ని కూడా ఫ్యామిలీ గ్రూప్స్ లో ఫ్రెండ్స్ గ్రూప్ లో షేర్ చేస్తే ఏమైందంటే అందులో ఎవడైతే ఈ ఆడియో వింటాడో వాడి జీవితంలో తప్పనే చేయడం నేను అందుకే కాల్స్ రికార్డ్ చేసేది దేనికి అని అంటే అరే దీని వల్ల ఇలాంటి క్రైము మళ్ళీ ఎవడో చేయకూడదు నా అనేవాళ్ళు అవునండి అనేదానికి జాగ్రత్త సైబర్ క్రైమ్స్ అనేవి దాని నుంచి తప్పించుకోలేకపోతున్నారు కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి అవునండి ఓకేనా అవును సార్ థ్యాంక్ యూ సార్ అంటే మీకు చెప్తే మీ ద్వారా పది మంది తెలుసు అని చెప్పి నేను చెప్తున్నాను అవునులేండి అవునులేండి చెప్తేనే కదా సార్ చాలా మంది చెప్పరు అవునండి అవునండి సరే అవును సార్ థ్యాంక్ యూ సార్ జాగ్రత్త అలాగే అలాగే సార్